2025 డిసెంబర్ నెల 1వ తేదీ నుండి 31వ తేదీ వరకు Kanya rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఇంకా వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి, ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే 2025 డిసెంబర్ నెల రాశి ఫలాల్లో Kanya rasi వారికి మొత్తం సగటు నుంచి కొంచెం మెరుగైన ఫలితాలు లభిస్తాయి. ఆర్థికంగా ప్రారంభంలో కొద్దిగా బలహీనత ఉన్నా నెల చివరిలో డబ్బు వచ్చే మంచి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఖర్చులపై నియంత్రణ అవసరం. ప్రేమ జీవితంలో అవివాహితులకి అనుకూల పరిస్థితులు ఏర్పడి వివాహ అవకాశాలు కూడా కనిపిస్తాయి. వివాహితులకు మాత్రం శని చంద్రుని సంయోగం వల్ల నెల ప్రారంభంలో చిన్నపాటి ఉద్రిక్తతలు ఉండవచ్చు. కెరీర్ లో మీ కష్టానికి సరైన ఫలితాలు లభించి వ్యాపారులకి ఈ నెల అనుకూలంగానే ఉంటుంది. విద్యార్థులకి ప్రత్యేకంగా ప్రయాణాలు వచ్చినా చదువులో మంచి పురోగతిని సాధించే అవకాశం ఉంది. పోటీ పరీక్షలకి ఇది అనుకూల నెల. కుటుంబ జీవితం మొత్తం ప్రశాంతంగా సాగి ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త పాటిస్తే పెద్ద సమస్యలు రావు. ఇక డిసెంబర్ మాసంలో Kanya rasi వారు చేయాల్సిన పరిహారం కనుక చూసినట్లయితే మీరు బుధవారం రోజున ఆవుకు ముంజలు తినిపించడం ద్వారా అదృష్టం మరింత పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.